Under nineteen ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. వరుసగా ఆరో విజయం సాధించిన ఈ టోర్నీ చరిత్రలోనే తొమ్మిదోసారి ఫైనల్ కు దూసుకెళ్లింది. సౌత్ ఆఫ్రికాతో ఉత్కంఠంగా సాగిన తొలి సెమీఫైనల్లో అద్భుత ప్రదర్శన కనబరిచిన టీమిండియా రెండు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత యాభై ఓవర్లో ఏడు వికెట్లకు రెండు వందల నలభై నాలుగు పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో భారత్కు ఆరంభంలోనే షాక్ తగిలింది. టోర్నీ మొదట నుంచి అదరగొడుతున్న టాపార్డర్ బ్యాటర్లు ఈ మ్యాచ్లో చేతులెత్తేశారు. దీంతో భారత్ కేవలం ముప్పై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ పరిస్థితిలో క్రీజులోకి వచ్చిన సచిన్ దాస్తో కెప్టెన్ ఉదయ్ శరణ్ కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఇదే వికెట్కు నూట డెబ్బై ఒక్క పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. వీరి పార్ట్నర్ షిప్ మ్యాచ్ ను మలుపు తిప్పిందని చెప్పొచ్చు. ఉదయ్ శరణ్ ఆచితూచి ఆడగా సచిన్ దాస్ దూకుడుగా బ్యాటింగ్ చేశాడు. వరుస బౌండరీలతో సఫారీ బౌలర్లపై విరుచుకుపడ్డారు. చివర్లో వీరిద్దరు అవుట్ అయినా మిగిలిన బ్యాటర్లు జట్టు విజయాన్ని పూర్తి చేశారు. భారత యువ జట్టు నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లో ఎనిమిది వికెట్లకు రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేసి గెలుపొందింది. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ లో భారత్ వరుసగా ఐదోసారి ఫైనల్లో అడుగుపెట్టింది. డిఫెండింగ్ ఛాంపియన్ గా టైటిల్ నిలుపుకోవాలని ఎదురు చూస్తున్న భారత్ టైటిల్ కోసం ఆస్ట్రేలియా, పాకిస్తాన్ మధ్య జరిగే రెండో సెమీస్ విజేతతో తలపడుతుంది.